Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి అకర్షయామి కర్షయామి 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 కర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి అకర్షయామి కర్షయామి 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 కర్షయామి. జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ కర్షయామి కర్షయామి కర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ కర్షయామి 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 కర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందన్. Parishkara Margam అనే నేను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ మధ్య పరిచయం అవుతున్నాను. లేకుంటే నేను 42 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఈ కృషి చేస్తున్నా. ఈ యొక్క మంత్రము, యంత్రము, రుద్రాక్ష, మూలికలు, నవరత్నాలు, వాస్తు, హస్త సాముద్రిక, ఫేస్ రీడింగు, మళ్ళీ వచ్చేసి న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం, మంత్రశాస్త్రం, యంత్రశాస్త్రం, వీటన్నిటి మీద అవిరామంగా కృషి చేసి దీన్ని అసలు ఉన్నాయా లేవా, ముందైతే ఎవడైనా మూడు ఉంటేనే వాడు గూఢమైన ఒక గురువు తయారవుతాడు. ఇప్పుడు విశ్వామిత్రుడు ఉండు, ఆయన నమ్మకపోయేది ముందు. ఆయన ఏమైండు లాస్ట్కి వస్తే ఒక గురువు కాదు, గురువు దేవుడికే గురువు అయిపోయిండు ఆయన. రామునికి గురువు అయిండు ఆయన. అట్లే నేను కూడా మొండిగా అసలు ఈ విద్యలు ఉన్నాయా లేదా అని నాస్తికుని కానీ నేను బాగా నాస్తికత్వంగానే ఇది చేస్తుంటే, ఓ బంగ్లాలో పోయి కూర్చుంటుంటే రాత్రి అయిందా కూర్చుంటుంటే, ఇంకా ఏదైనా నీడ కనబడుతుంది తెల్లదా కూర్చుంటుంటే తుయ్యి అమ్మ అని మబ్బులు లేచి వస్తుంటే. అయితే అటువంటిది రాను రాను ఏమైంది, కొన్ని నిదర్శనాలు అయినాయి నాకు. ఒక బుక్ ఉండే నా దగ్గర, పాత ఈ బుక్కులు తెచ్చి చదువుతుంటే దాంట్లో ఉద్యోగ ప్రాప్తికి ఈ యంత్రానికి పూజ చేయమని ఉంది. ఆ రోజులలో జిరాక్స్ కూడా తీసేది లేదు మా చిన్నతనంలో. అప్పుడు ఏంది, నేను ఎస్ఎస్సి 73 ఎస్ఎస్సి అంటే 8th క్లాస్లో ఏముంటుంది, నేను 70లో జరిగిన ముచ్చట కొంతమంది మీరు పుట్టకుండా కూడా. అయితే ఆ 69లో అప్పుడు ఏం చేసినా నేను అది కత్తిరించిన, అందులోకెళ్ళి కత్తిరించి గోడ కంటించిన. 73 ఎస్ఎస్సి అయిపోయిన తర్వాత ఉద్యోగ అన్వేషణ చేద్దాం మేము ఆ రోజులలో ఎస్ఎస్సి తర్వాత. అయితే ఆ గోడ కంటించి రోజు స్నానం చేయగానే దానికి అగరబత్తి చూపిస్తుంటే నాకు ఉద్యోగం కావాలని. విచిత్రం ఏంటంటే అసలు దాన్ని పెడితే మా బ్యాచ్ వానికి ఎవరికి ఉద్యోగాలు రాలే. నాకు ధనా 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 నేను లీడర్లాగా తిరుగుతుంటే అప్పుడు నాకు ఉద్యోగాలు కావాలని అంతా పారిపోయినా అనమాట. ఉద్యోగాలు లీడర్లలో తిరిగి తిరిగి మొత్తం తిండికి గతి లేకుండా అయినా. అయితే తిరుగుతుంటే అది ఒకదాని మీద ఒకటి వస్తున్నది కాల్ షీట్లు. ఒక All India Radio, Food Corporation, మళ్ళా వచ్చేసి డిఆర్డిఎల్, డిఎల్ఆర్, డిఎంఆర్ఎల్ ఇక వస్తూనే ఉన్నాయి అనుకో రాజు. ఇక ఎల్ల సెలెక్ట్ అవుతలేము. అది ఫ్రెండ్షిప్లు, దోస్తాన్లు, తిరుగుడు. ఆ ఇంటర్వ్యూ కూడా సగం తిరగనిస్తలేరు. సైకిల్ వేసుకోవాలి, సినిమాల పొడి తిరగాలి. సగం ఇంటర్వ్యూ ఇచ్చి కూడా పోయిన రోజులు ఉన్నాయి. అట్లా ఆ యంత్రం పనిచేస్తుంది. ఓ రాజు లాస్ట్కి తిండి గతి లేకుండా అయిపోయింది. అమ్మవారి గుడికి రంగులు వేస్తున్నాం, ఆర్టిస్ట్ని కూడా నేను. రంగులు వేస్తుంటే వాడు కాల్ లెటర్ తెచ్చిచ్చిండు, అది జోబులో పెట్టుకున్నాను. జోబులో పెట్టుకొని అది నేనేమనుకుంటున్నా, మళ్ళీ ఏందులోనో వచ్చిందిరా నాయన, ఇక పోవాలి ఆడ ఇంటర్వ్యూ ఇవ్వాలి కథ అనుకొని జోబులో పెట్టుకున్నా. రంగుకు అది అంటకపోయింది కూడా. అలా ఓ రోజు తీసుద్దామంటే అందులోకి వెళ్తలేదు ఆ కవరు, గట్టిగా పట్టి పీకిన సగం తిరిగి కూడా పోయింది. You can admit immediate join within 90 days అని ఉన్నది అందులో. అంటే ఆఫ్టర్ 9 డేస్, మనం జర చదువు తక్కువ కదా అప్పట్లో. నా ఆఫ్టర్ 90 డేస్ అనుకొని మళ్ళీ అది దాచిపెట్టి 90 డేస్ తర్వాత పోయినా. అరే రే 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 ఏమా పిచ్చి లేచింది దానికి ఏమన్నా, ఆఫ్టర్ 90 డేస్ అనుకున్నా అంటావు, ఏందిరా నాయన నువ్వు ఇట్లా ఉన్నా అంటే, నేను నాకు తెలియదు సార్ అది ఇట్లా అంటే, సరే సరే నీకు ఒక హెల్ప్ చేస్తాం, కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయినా ఈరోజు నేను జాయిన్ అవుతున్నాను, లెటర్ రాసి అని జాయిన్ అయినా డిఎంఆర్ఎల్ మిలిటరీ దాంట్లో.
ఇప్పటికీ 42 సంవత్సరాలు, దాంట్లో 34 సంవత్సరాలు డ్యూటీ చేసి రిటైర్డ్ అయినా. అయితే నాకు ఆ పిచ్చి ఉంది కదా, ఏది మంత్రం ఉందా తంత్రం ఉందా అని, ఆ పిచ్చి అట్లనే ముదిరిపోయేది బాగా. ముదిరి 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 అరే ఇది చేస్తున్నాం కదా, ఏది అగరబత్తి చూపిస్తే ఉద్యోగం దొరికింది కదా, అటువంటి పుస్తకాలు ఇంకా చదువుతా ఉన్నా. తొండ పోయింది, ఊసర వెళ్ళి అయిపోయినా, తొండ పోయి ఊసర వెళ్ళైనా అంటే గురువునైనా. ఇక ఆఫీస్లో కూడా అంచేయి చూడాలి, ఇంచేయి చూడాలి, పెద్ద పెద్ద నువ్వు ట్రాన్స్ఫర్ అయితే పలానా అని చెప్పాలి, నువ్వు పలానా ఇది ఉన్నది, నీ భార్యాభర్తల వివాదం ఉంది, విడాకులకు పెట్టినావు, నువ్వు ఇది అవుతున్నావు అది అవుతున్నావు అన్నీ చెప్తున్నావు, వాక్శుద్ధి అయిపోయింది. అట్లా అట్లా చేసుకుంటూ చేసుకుంటూ ఈరోజు నేను రిటైర్డ్ అయినాక కూడా నేను వదలకుండా చేస్తున్నాను. నా పిల్లలు కూడా తిడుతున్నారు, ఎందుకు ఈ పిచ్చి లెక్కలన్నీ చేసి ఇంట్లో నీదో రామాయణం పెట్టుకొని కూర్చుంటారు, నిమ్మలంగా పింఛన్ తిని టీవీ చూసుకుంటూ హాయిగా ఉండరు, అది పొద్దున్న సాయంత్రం కాఫీ చాయ్ తాగుకుంటా ఏదో ఒకటి అదొకటి తినుకుంటా అంటే నాకు కాదు. కోతిని తెచ్చి బోన్లేరు, 3 రోజులకు చచ్చిపోతుంది, చచ్చిపోదు. అది ఏడున్న ప్రవర్తన అట్లా చేయాల్సింది. నాకు పుట్టుకతోటి మరి అదేందో పూర్వజన్మ వాసన, నాకు ఇదో పిచ్చి, ఈ పిచ్చిని నాతోటే వదిలిపోతట్టుంది. మరి మా పిల్లలు గిట్ట వానికి ఇది నేర్పిస్తే నేర్చేది కాదు, దైవికంగా రావాలి. నాకు 3 సార్లు దత్తాత్రేయుడు దర్శనం అయ్యిండు, నమ్మరు వాడు. బాబా దర్శనం అయ్యిండు 4 సార్లు, నమ్మడు వాడు. అంటే ప్రత్యక్షంగా వచ్చి ఆయన చూడలే, ఏదో రూపంలో వచ్చిండ్రు, ఏదో పండు ఇచ్చి వెళ్ళిపోయి గాడికి పోయి మాయమైపోయారు. ఒకసారి కురువపురంలో యజ్ఞం చేస్తున్నా, అంకుల్ అంకుల్ నాకు బొట్టు పెట్టాలని వచ్చిండు, అంత దూరం పోయి మాయమైపోయారు. ఇవన్నీ ఎవరు చెప్తే నమ్మరు. ఈడ ఏదో ఎచ్చులకు చెప్పుకుంటున్నాడు, నలుగురు క్లయింట్లు రావాలని చెప్పుకుంటున్నాడు. నాకు వద్దు నాయన, మీరు నా దగ్గరికి ఎక్కువ మంది వస్తే కూడా నాకు బీపీ పెరిగి వస్తాను. నేను నాకు ఏమైనా నలుగురు ఐదుగురికే నేను చూసేది. నేను అడ్వర్టైజ్ అనుకునేరా ఇంత లేదు, నా విషయం చెప్తున్నా, నాలుగు ముచ్చట కొత్త వినాలి మీరు. కాబట్టి ఈ అన్వేషణ ద్వారా నేను చేసింది ఏంటంటే ధనం మూలం ఇదం జగత్. ఇదైతే బాగా తెలుసు నాకు, ఈ ధనంతో ఏమవుతుందని. నేను కూడా వ్యాపారాలు చేసిన, పేరు పెద్ద షోరూమ్లు పెట్టిన, జ్యువెలరీ మునిగిపోయినా 92లో మునిగిపోయేసి పక్షవాతం వచ్చింది, పీకర్లా అన్నీ అయినాయి, అప్పులు చేయనోడే లేడు. అయితే అప్పుడు నేను ఏంది అన్వేషణ చేసిన అంటే ధనం మూలం ఇదం జగత్. తర్వాత పక్షవాతం వచ్చి బెడ్ల పడ్డా. అప్పుడు ఏంది ఆరోగ్యమే మహాభాగ్యం మీద చేసిన రీసెర్చ్. తర్వాత లౌకిక బాధల గురించి, లౌకిక అది పెద్ద నోరు పెట్టడుతుడు, లౌకిక బాధల గురించి. లౌకిక బాధల గురించి ఏంటంటే మా పిల్లలకు పెళ్లి కాలి, మా పిల్లలకు పెళ్లి కాలి. నేను ఈ సన్యాసి లెక్క పాడైనా, ఎవడు వస్తున్నాడు మంత్రకాని బిడ్డలకు, వీడు ఒకడు వీడేమి గురు అది మన ఇయ్యంపుడు రా నాయన అని ఆడ వెళ్ళిపోతున్నారు. ఇక ఈ బట్టలు డ్రెస్సులు అన్నీ బాబా నీకే అప్ప చెప్తున్నా అనుకున్నా, అన్నీ తీసేసిన, గడ్డాలు మిసాలు అన్నీ కొరిగేసుకున్నా, పెళ్ళిళ్ళు చేసిన. ఇవన్నీ లౌకిక బాధలు. మళ్ళీ ఆరోగ్యం గురించి, మరి ఈ బాధలన్నిటి గురించి నేను మంత్రాలు, యంత్రాలు, మూలికలు కనిపెట్టుడు సురువు చేసిన.
నిజంగా చెప్పాలంటే ధనం మూలం ఇదం జగత్తు అనే దాని పదం మీద నేను ఏ బదినిక మన దానిమ్మ చెట్టు యొక్క బదినిక, బదినిక అంటే ఇట్లా గడ్డలెక్కి వచ్చి ఇట్లా వస్తుంది. అది ధన్తెరస్ రోజు తీసుకొచ్చి పూజ చేసి తెల్లారి అది మన దగ్గర పెట్టుకున్నట్టయితే మళ్ళీ అమ్మవారి తెల్లారి పూజ వస్తుంది, ఆమె ఏది ధనలక్ష్మి పూజ వస్తుంది. ఆ పూజలో పెట్టి మనం తర్వాత పెట్టుకున్నట్టయితే 100% డబ్బులు వచ్చుడు స్టార్ట్ అయినాయి. అరే ఇది ఉన్నాయి ఇవన్నీ తాంత్రిక క్రియలు అని నేనేం చేస్తున్నా, వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఆకిస్తుంటు సంవత్సరానికి ఒకసారి. ఆకు గురించి నా దగ్గర లైన్ కడుతురు, మీరు నమ్ము నమ్మకపోండి. ఆకు గురించి, బదినిక గురించి ఇప్పటి నా దగ్గర ఆ పిచ్చున్నది అవి ఉంటాయి కూడా. అయితే ఇవన్నీ ధనం మీద నేను రీసెర్చ్ చేసిన. ఈరోజు నాకు ధనం మీద విరక్తి వచ్చేసింది. తింటనుకుంటే చాలు, మంచి బట్టలు మనం కోరుకున్న దాన్ని కొనుక్కుంటేందుకు డబ్బులు కావాలి. ఇవాళ పైన పలానా కోరుకున్నా, ఈ ఉంగరం పెట్టాలనుకున్నా, ఈ డ్రెస్ కొనాలనుకున్నా, దానికి డబ్బులు ఉండాలి నా దగ్గర. ఇంతవరకు నేను సంతోషపడతాను. మూలకు పెట్టి ఆ కట్టల కట్టలు కట్టి ఆ 2000 నోటు మారిందని టెన్షన్ పడుకుంటా హార్ట్ అటాక్ వచ్చుకుంటా ఏంది అవి పిచ్చి లెక్కలు. నీ దగ్గర 10 ఉన్నాయనుకో, 2000 నోట్లు ఇట వాడేస్తావు, ఎన్నో పెట్రోల్ పంప్ పోతావు, పెట్రోల్ పోసుకొని వెళ్ళిపోతూనే ఉంటావు, ఖతమైపోతాయి. నువ్వు ఆ టెన్షన్కు అవన్నీ కట్టలు కట్టలు పెట్టుకొని చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ 2000 మారినప్పుడు. ఈ చచ్చిపోతే పర్వాలేదు, ఇంకా వేరే దేశాలలో చచ్చిరాట డూప్లికేట్ లంచ కొడుకులు, డూప్లికేట్ నోటు సిస్టమ్ చచ్చిపోయారట. ఆ కొడుకుల మిషన్లు గిషన్లు అన్ని పాడేసి చచ్చిపోయారట అక్కడెక్కడ సింగపూర్ ఎక్కడ సైడ్. ఒరిజినల్ వాడు చస్తే బాగుండు. ఆ కొడుకు ఆడేం చేసిండు, అవి ఏంటంటే అది రిలీజ్ చేసిండు, అవి మళ్ళీ తీసేసేది ఆనికే ఎరక, మోడీకే ఎరకే, మా గురువు గారికి ఆయనకే తెలుస్తుంది కథ. దాన్ని తీసిండు, బంద్ చేసిండు కథం. అది ఏంటంటే దేశం మీద భారతమాత కొందరు పుట్టిస్తుంటుంది. అబ్దుల్ కలాం లాంటి వాళ్ళను, నరేంద్ర మోడీ అసంటి వాళ్ళను, వీళ్ళు పెళ్ళిళ్ళు కూడా చేసుకోరు, వీళ్ళు దేశానికి అంకితం అయిపోతారు. అట్లా అసంటి వాళ్ళను పుట్టిస్తుంది. ఆయన ఇప్పుడు దేశం గురించే పుట్టిండు ఆయన నరేంద్ర మోడీ, మామూలు మనిషి కాదు. అట్లా తల్లిని సత్యం ముంగడి దాకా కూడా సేవ చేసిండు. అంత ప్రైమ్ మినిస్టర్ పాడమోసినవాడు ఓ లేడు. అంత ప్రైమ్ మినిస్టర్ తల్లికి పోయి ఆమె తోటి బూరెలు చేపించుకొని తిన్నాడు కూర్చొని తల్లి దగ్గర. ఆమె పనిలే లేదు అనుకుంటా ఆమె కూడా అమ్మ తిన అంటే అనుకుంటే తింటుంది. నాకేదో సంతోషం అనిపించింది ఆ నరేంద్ర మోడీ తల్లిని చూస్తే, పాపం మొన్న చచ్చిపోయింది. అయితే అలాంటి తల్లి మీద కూడా ప్రేమ ఉండాలి. తల్లి అంటే ఏంది? జర ఊర నాయన నాకు శాతనైతే లేదు, కాడ పోయి నాలుగు కూరగాయలు తెచ్చిపెట్టండి, ఆడు కూడా ముద్దు పెడతాడు, పాప ఏం తగిలించినావు. తల్లి విశ్వాసం, తల్లి అనే దాని మీద గౌరవించుర్రి. అయితే ఇప్పుడు మన సబ్జెక్ట్ ఎక్కడనో వెళ్ళిపోతుంది.
ధనం మూలం ఇదం జగత్తు. అయితే దీనికి ఏంది, ధనానికి మూలం ఇదం జగత్తు, దీనికి ఒక బీజాక్షరం ఉంటుంది, శ్రీం బీజాక్షరం. ఈ శ్రీ అనేది ఏంటంటే లక్ష్మీ బీజాక్షరం. ఈ లక్ష్మీ బీజాక్షరము శ్రీం అని నువ్వు గోడ మీద మీ ఇంట్లో రాసిపెట్టు, ధనానికి నీకు లోటు ఉండదు. ఇంట్లోకి వెళ్ళి రాగానే అష్టగంధం, దాంట్లో ఏది మన నాగసింధూరం, పచ్చకర్పూరం వేసి బాగా నూరి మంచిగా ఇంటి లోపలికి మనిషి రాగానే శ్రీ రాశి దానికి ఈ విధంగా నేను రాసి చూపిస్తాను. ఈడున్నది చూడు, ఇక్కడ రూపున్నది మిగిలేవాడు ఈడ ఉన్నది చూడు, ఇటు సైడు ఇది శ్రీం, ఈ శ్రీం బీజాక్షరం రాయండి అంతే. రాసినట్టయితే ధనానికి లోటు ఉండదు. ఇంట్లోకి రాగానే ఆ శ్రీం కనబడాలి వచ్చినోనికి, ఆ విధంగా చేయాలి. అయితే అది బీజాక్షరం లోపల అంత సోనిక్ పవర్ ఉంటుంది. ఈ సోనిక్ పవర్ అనేది ఏంటంటే కాస్మిక్ పవర్. ఇప్పుడు వాడంతా వస్తాడు, ఆడ కూడా ఒక పవర్ ఉంటుంది. ఏంది పాజిటివ్ కాదు, అక్కడ నెగిటివ్ సౌండ్స్ వస్తాయి. ఏమని వస్తాయి? అయ్యో పోతివారు ఎంత బాగుంటుంది, అది ఒక నెగిటివ్ పవర్, నెగిటివ్ సౌండ్స్. అదే పాజిటివ్ సౌండ్ ఓం హ్రీం క్లీం శ్రీం, ఇవి బీజాక్షరాలు. ఇవి ఆ చచ్చిపోయిన కూడా వారు పలుకుతారా? పలకరు. అది వేరు, ఇది వేరు. దేని దానికి సౌండ్స్ కనిపెట్టి ఆ రోజుల్లో సనాతనంగా మన గురువులు. ఓడో నాస్తికుని నేను, ఏం నాస్తికుని రా, నాస్తికుని నాస్తికుని అంట, నాస్తికుడు. నేను నాస్తికుని, నేను ఏది నమ్మా. మరి అమ్మ కడుపులోకి వెళ్ళి పుట్టినప్పుడు ఏం నమ్మినవురా? జరసేపు 2 నీళ్ళు సెకలు కూడా చచ్చిపోతుంటివి అప్పుడే పుట్టంగానే. అప్పుడు నాస్తికుడు నువ్వు చెప్తుంటివా, ఆస్తికుడు చెప్తుంటివా? ఇక్కడ పిచ్చి లెక్కలు. ఇప్పుడు మనం సౌండ్ <coughs> సమస్యకు వద్దాం. ఇది శ్రీం బీజాక్షరం. ఈ శ్రీం బీజాక్షరం మన తాయితలు ధరించినట్టయితే శుక్రవారం రోజు కానీ, లక్ష్మీవారం అంటే గురువారం రోజు కానీ డబ్బు వస్తుంది. దానికి ఏంటంటే తెల్ల గురిగింజల మాల ఒకటి ఇది వాడాలి జపానికి, శ్రీం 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 అని. లేకుంటే తామర గింజల మాల. ఈ తామర గింజల మాల ఇది మనకు ఎక్కువ రేటు ఉండదు. ఇది మా అంటే నేను అనుకుంటా పూజ స్టోర్లో అల్లింది అయితే 200-300కి ఏమొస్తుంది కానీ అల్లింది పంచలోహంలో అల్లింది ఉంటుంది మా దగ్గర. ఈ పంచలోహంతో అల్లింది ఇది కూడా ఉంటుంది. తామర గింజలు ఓం శ్రీం ఓం శ్రీం అనుకుంటా చేయాలి. ఇట్లా తిప్పుకోవాలి లోపల సైడు. నువ్వు ఇట్లా తిప్పితే ఇంటి పక్కనికి వస్తుంది ధనం, మీకు రాదు, పక్కింటి వస్తుంది. అందుకని చెప్పేసి లోపల తిప్పుకోవాలి. ఈ మాలలతోటి ఓం శ్రీం అని చేసుకోవాలి. దీనికి ఒక తాయిత యంత్రం కూడా చేయొచ్చు. ఇంత పెద్ద భుజపాతి తీసుకొని దీని మీద శ్రీం రాయండి. శ్రీం రాసి మంచిగా అష్టగంధం అలంకరణ చేసి ఫోటో కట్టించి ఇంటి లోపల పెట్టినట్టయితే ధనానికి లోటు ఉండదు. అయితే ఇట్లా తాయిత తీసుకోవాలి. తీసుకొని దీని లోపల భుజపత్రి ఇంత ఇంత ముక్క కట్ చేయాలి. కట్ చేసి శ్రీం రాయండి. శ్రీం రాసి దాంట్లో బీజాక్షరం మీద శ్రీం రాసి, ఇగో లేకుంటే దీంట్లో ఈ యంత్రం కూడా రాయొచ్చు. ఇది చూడు, ఇప్పుడు ఇది ఉంది కదా, షట్కోణాలతోటి ఉన్నది. ఈ వృత్తము షట్కోణాలు మధ్యన శ్రీం. ఇది ఉట్టి శ్రీం కూడా రాయొచ్చు. చదువు రాదు నాకు రాయరాదు అనుకుంటే ఉట్టి శ్రీం రాయండి. ఇంకోటి ఏంటంటే ఇది చతురాస్రాకారం రాసి 4 త్రిశూలాలు రాసి మధ్యన 3 శ్రీములు, 3 శ్రీములు ఇటు 3 శ్రీములు అటు రాసి మధ్యన ఓం రాయండి. రాసేసి త్రిశూలాలు రాసేసి ఈ యంత్రాన్ని మనము తాయితలో పెట్టుకోవాలి. గురువారం కానీ శుక్రవారం కానీ పెట్టినట్టయితే, పెట్టి ధరించినట్టయితే ఎర్రదారంతో వేసుకోవాలి మేడం. అది మంచి సాయంకాలం కానీ ఉదయకాలం కానీ గురువారం రోజు కానీ లేదనుకుంటే శుక్రవారం చేసినట్టయితే. ఇంకా నన్ను అడిగితే మన అక్షయ తృతీయ ఉంది కదా సంవత్సరానికి ఒకసారి, ఆ రోజు ఇంకా బంగారంలో చేపించుకొని తాయిత కట్టుకొని చూడండి, మీరు 100% మీకు ధనం రాకుంటే మాట్లాడు. అక్షయ తృతీయ నాడు పోయి బంగారాలు కొనుక్కోవచ్చుడు కాదు, ఇటువంటి క్రియలు చేయాలి. దీని లోపల ఏం చేయాలంటే ఈ తాయిత తీసుకొని దీని లోపల, ఇది మా దగ్గర అయితేనేమో 250 మూలికల పొడి ఉంటుంది. మీకు అంత పొడి దొరకదు కాబట్టి ఓ తెల్ల జిల్లేడు వేరు, ఓ మారేడు వేరు, నేరేడు వేరు, మళ్ళీ వచ్చి వేప వేరు, నల్లు ముద్ద వేరు, ఇవన్నీ మిశ్రమం చేసి పెట్టుకోండి. దంచి దాన్ని మిక్సీలో వేసి పెట్టుకొని ఇంత దీని లోపల వేయాలి. దీని లోపల ఇంత వేసేసి దీన్ని ఈ యంత్రం రాసింది కూడా దీని లోపల పెట్టేసేయండి. పెట్టేసేసి తెల్ల గురిగింజ, ఈ తెల్ల గురిగింజ లక్ష్మికి సంకేతం. ఇది 100% లక్ష్మీ అట్రాక్షన్ అవుతుంది. ఇవి కంపల్సరీ ఇంట్లుంటే కూడా మంచిది. దీంట్లో 2 గోమతి చక్రాలు, తెల్ల గురిగింజలు, ఓ తామర గింజ వేసి కూడా పెట్టుకుంటే లక్ష్మి అట్రాక్ట్ అవుతుంది. ఇది ఒక గురిగింజలు ఇవి దొరుకుతాయి, ఇది వేసుకోవచ్చు. దీనికి జపం కూడా తెల్ల గురిగింజలతో చేయొచ్చు, తామర గింజలతో చేయొచ్చు. అయితే ఇది ఒకటి మంచిగా రిబిట్, ఇది థ్రెడ్లు ఉన్నది తాయిత తెచ్చుకోండి. ఈ విధంగా బిగించేసి దీనికి కొంచెం ధూపం చూపించండి. ధూపం చూపించి ఎర్రదారంతో కట్టుకోండి. 100% రిజల్ట్ ఉంటుంది మీకు. ఎవరి దగ్గర పోయి పైసలు గురించి మాకు అది చేయి స్వామి ఇది చేయి స్వామి అని ఎవరు కాళ్ళు మొక్కేది లేదు, ఎవరిని అడిగేది లేదు. మీరే చేసుకోండి. మీరు రిజల్ట్ వస్తే మాత్రం నాకు ఫోన్ చేసి చెప్తే సంతోషిస్తాను. గుప్త రూపంలో మీరే చేసుకొని మీరే బాగుపడాలని ప్రయత్నం చేయకండి, 10 మందికి కూడా చెప్పండి. అయితే నాకు ఏమైనా దక్షిణ ఇవ్వాలనుకుంటే ఏదైనా టెంపుల్లల్లా అన్నదానానికి ఇవ్వండి. నా ద్వారా మా దత్తాత్రేయునికి చెందినట్టే. జై గురుదత్త.